నువ్వా నేనా హౌస్లో ఉండేది మీరా నేనా అన్నట్లుగా అమర్దీప్ గౌతములు రచ్చ మామూలుగా లేదు. పదమూడవ వారం నామినేషన్ ప్రాసెస్లో అయితే ఒక్కొక్కరు ఇంకా రెండు మంది ఎలిమినేషన్ ఉందని తెలుసుకొని హౌస్ మేట్స్ ఆచిచూచి నామినేషన్స్ వేసేశారు. ఇక అమర్దీప్ అయితే ఊహించని విధంగా పల్టా నామినేషన్తో వచ్చేశారు. అదే రతిక యావర్లని నామినేట్ చేస్తూ. అయితే ఇక్కడ గౌతమ్ సైతం అమర్ని నామినేట్ చేస్తాడని ఊహిస్తే ఉల్టా పుల్టా అయింది అంటూ ఇప్పుడు శివర్ణని పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేసేసుకుంటూ వచ్చేశాడు. మీరు హౌస్లో కాస్త బూతులు ఎక్కువ మాట్లాడుతున్నారు, పల్లవి ప్రశాంత్ నీకు శివన్న దగ్గర కాస్త వినయం ఎక్కువైపోయింది, నీ ఆట పెద్దగా కనిపించట్లేదు అంటూ గౌతమ్ అయితే ఫుల్ ఫైర్ అయిపోవడం జరిగింది. ఇక శివన్న ఏమాత్రం తగ్గేదే లేదు అంటూ తనని తను డిఫైన్ చేసుకుంటూ రచ్చ చేస్తూ వచ్చేశారు. ఇలా హౌస్లో అయితే వరుసగా ప్రియాంక తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో అయితే ఉన్నారు. ఈసారి డబుల్ ఎలిమినేషన్ హౌస్లో ట్విస్ట్ ఉందని హౌస్మేట్స్కి కూడా తెలియడంతో ఈసారి నామినేషన్ అయితే ఫుల్ ఊహించిన విధంగా నామినేట్ అవడం జరిగింది.